హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. అయితే మొన్న సోయా పన్నీర్ తెప్పించి కూర అయితే వండాను కదండి, అవి కొంచెం ఉందన్నమాట. అదైతే ఇప్పుడు మా కూర కింద అయితే రెడీ చేస్తున్నాను. మా చిన్నమ్మాయికి కూర అంటే చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. దానికోసం అయితే తెప్పించాను ఆన్లైన్లోంచి. అది మళ్ళీ కొంచెం ఉందని ఇప్పుడైతే వండేస్తున్నాను అనమాట. దానికోసం అయితే జీడిపప్పు ఉల్లిపాయ మిక్సీ పట్టేసాను కదండి, ఆ పేస్ట్ అయితే వేసేసి అది లైట్గా మగ్గాక వాటర్ అయితే యాడ్ చేసుకుని అందులో ఒక బంగాళదుంప యాడ్ చేశానండి. అలాగే జీడిపప్పుని మనం పన్నీరు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇది ఎక్కువసేపు ఉడకక్కర్లొద్దండి, ఎందుకంటే చాలా మె మెల్ట్ మెల్ట్ అయిపోయి ఉంటుంది కదా, మెత్తగా చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇందులోనే అయితే బఠానీలు పన్నీర్ కూడా యాడ్ చేసుకో బఠానీలుని బంగాళదుంప కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే కూర అయితే అవ్వాలి కదండి. బంగాళ ఇక్కడ బఠానీలు అయితే చాలా ఎక్కువ రేట్ అండి, పావు కేజీ నలభై రూపాయలండి. అందుకని నేను మొత్తం వేయలేదన్నమాట, కొన్ని వేసాను. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మనం బంగాళదుంపని పన్నీర్ అయితే వేసాం కదా, టేస్ట్ కోసం కొంచెం అయితే యాడ్ చేసాను అనమాట. కూర అయితే రెడీ అయిపోయిందండి. మా చిన్న అమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట కూర, దాని ఫేవరెట్ అన్నమాట పన్నీర్ పన్నీరుని బఠానీ. నేనైతే ఇవి మొక్క మొక్కజొన్న గింజలు తెలుసు కదండి, ఇవి ఇవి పచ్చి కాదండి, ఎండబెట్టేసి అమ్ముతారు కదా. ఇదైతే నేను చపాతీ పిండిలాగా ఆడించుకుంటున్నానండి. దీంతో రొట్టెలు చేసుకున్నా, ఇంకా పూరీలు, ఇంకా చాలా రకాల స్నాక్స్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఈ హెల్త్కి చాలా మంచిదండి. నేను ఫోన్లో యూట్యూబ్లో చూసాను అనమాట దీని గురించి, హెల్త్కి మంచిది అనేసి నేనైతే ఇలాగ ఎక్కడ దొరుకుతాయండి తెప్పించేసి ఇలాగ ఆడించేసానండి. పిండిలాగా మనకి శనగపిండిలాగా కనిపిస్తుంది అన్నమాట. ఇది మెత్తగా అయితే నేను ఆడించేసేసుకున్నాను. ఆడించేసేసుకుని ఇవాళ దీంతో అయితే నేను పూరి రెడీ చేస్తున్నానండి. టేస్ట్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ మొక్కజొన్న పొత్తు కదండి, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. కానీ దీంట్లో కొంచెం ఇది ఒకటే వేసుకోకూడదండి, ఇందులో మైదా మైదా కానీ లేకపోతే గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది చేయటానికి రాదండి, జిగురు ఉండదు కదండి మొక్కజొన్నలో, అందుకనేసి ఇందులో జిగురు ఉంటుంది కదా, మనం చేసుకుంటాక అవుతుంది అనమాట. అది ఇది మూడు వంతులు వేస్తే అది రెండు వంతులు వేసాను అనమాట. అలాగైతే యాడ్ చేసేసుకుని ఇందులో నేను ఇప్పుడు ఇవి నల్ల నువ్వులు ఉంటాయి కదండి, కరోంజీ అంటారన్నమాట హిందీలో. నల్ల నువ్వులు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదైతే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఎటువంటి డీప్ ఫ్రై ఐటెంలో కానీ నువ్వులు వేసుకుంటే బాగుంటుంది కదండి. నువ్వులు హెల్త్కి మంచిది కదా, ఇలా కూడా ట్రై చేయొచ్చు. నువ్వులు ఇందులో కొంచెం వాము కూడా వేసుకుంటానండి. సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, టేస్ట్కి సరిపడాది. మీరు ఎవరి టేస్ట్ తగ్గ సాల్ట్ వాళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు.
సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడైతే నేను వామ్ అండి నలిపేసుకోవాలండి. వాము అప్పుడే టేస్ట్ ఉంటుందండి. వామ్ వేసుకుంటున్నాను అనమాట. అది మీ ఇష్టం అండి, మీకు కావాలితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది పూరీల్లో వామ్ వేసుకుంటేనే. ఇందులో నేనైతే తిని సోడా అయితే అసలు యాడ్ చేయట్లేదండి. నాకు పూరీలో తిని సోడా యాడ్ చేయటం ఇష్టం ఉండదన్నమాట. ఇందులో అయితే నేను తగినంత వాటర్ వేసుకుని మనం చపాతీ పిండిలా కాకుండా ఇది కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చపాతీలు కొంచెం మెత్తగా ఉండాలి కదా, దీనికైతే కొంచెం గట్టిగా ఉండాలి, అప్పుడే ఉబ్బుతాయి అన్నమాట. ఇలా ఈ రకంగా అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం నేను చపాతీ పిండి కలిపేసుకుని దానిపైన నూనె అయితే రాసుకున్నాను. పిండి అయితే ఇలాగ కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇలాగా వాము చూసారా, వాముని నువ్వులు అయితే పైకి కనిపిస్తున్నాయి కదా. మీకు నల్ల నువ్వులు అవైలబుల్ లేకపోతే తెల్ల నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట అది నూనెలో ఫ్రై అయినప్పుడు. నేనైతే పూరి అయితే వేసేసుకుంటున్నానండి. చూసారా ఎలా ఉబ్బుతున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. నాకైతే బాగా నచ్చిందండి. ఇందులోకి కాంబినేషన్గా అయితే నేను ఉల్లిపాయ బంగాళదుంప వేసి అయితే నేను కర్రీ చేసుకున్నానండి. శనగపిండి కర్రీ అన్నమాట. మా చిన్నమ్మాయికి చాలా ఇష్టము అలాగ చేయటం. అది ఎప్పటి నుంచో అడుగుతుందన్నమాట పూరి వేయమ్మా అనేసి. దానికోసం అయితే నేను హెల్తీగా ఇంకా రోజుకొక ఐటెం చేద్దాం అనుకుంటున్నాను అనమాట. వాళ్ళకి ఎదిగే వయసు కదండి, హెల్తీ ఫుడ్ పెట్టాలి కదా, అందుకనేసి వాళ్ళు వాళ్ళు తినేగా తినేలాగా కూడా ఉంటుంది, ఇంకా హెల్తీ హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఇలాగ ఒక్కొక్కటి అయితే నేను వేసేసుకుంటున్నానండి. నేను ఎక్కువ ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేయనండి, తక్కువ ఆయిల్లోనే చేస్తాను అనమాట. అది కూడా నూనె నల్లగా అవ్వకుండా పిండి అద్దుకోకుండా నేను నూనె అయితే అద్దుకుని చేసుకున్నాను అనమాట. అప్పుడైతే నూనె బ్లాక్గా అవ్వదండి. లేకపోతే నూనెతో మనం చపాతీలు చేసుకు పిండితో చపాతీ చేసుకుంటే మాత్రం అది నూనె నల్లగా అయిపోతుందండి. ఎంత మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలాగ పూరితో పూరీలు అంటేనే? ఇలాగ మన సైడ్ అయితే చాలా పెద్ద పెద్ద పూరీలు చేస్తారు కదండి. ఈ టైప్ అలా కాదన్నమాట, చిన్న పూరీలే చేస్తారు. అవి టేస్టీగా ఉంటాయన్నమాట. ఎక్కడ పెళ్ళిళ్ళకి వెళ్ళినా పూరి కంపల్సరీ పెడతారండి. ఇక్కడ పప్పు అన్నం, పూరి, ఇంకా బఠానీ పన్నీర్ కర్రీ చేస్తారు, లేకపోతే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేస్తారు, లేకపోతే శనగల కూర, లేకపోతే ఇలాంటివి చేస్తారన్నమాట. మనకులాగా వంకాయ జీడిపప్పు అని ఈ టై ఈ టైప్ అయితే చేయరన్నమాట. ఇక్కడంతా అంతే అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి పూరి.